గర్భం ఉన్న టైంలో స్త్రీలకే ఉన్న మానసికంగా సమస్యలు బాధపడే అవకాశం ఉందంటారా గర్భిణీలకు మెయిన్గా అవును అంటే పేష అది ఈ గర్భిణీ టైంలో కానీ డెలివరీ టైంలో కానీ డెలివరీ అయిన మొదటి సంవత్సరం వరకు మానసిక రుగ్మతలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఓకే సో అది ఇటు పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువ ఓకే సో దాని అంటే ఎక్కువ మంది డెలివరీ అవగానే డిప్రెషన్కి లోనే అవకాశం ఉంది వీటికి ప్రధాన కారణం హార్మోన్ హార్మోన్స్ ప్రభావం అనమాట హార్మోన్స్ ప్రభావం వల్ల మెదడులో కొన్ని చర్యల వల్ల డిప్రెషన్కి లోనే అవకాశం ఉంది సో దీన్ని పోస్ట్ పార్టమ్ బ్లూస్ అంటారు సో ఇదే పోస్ట్ పార్టం బ్లూస్ కొన్ని వా ఒక కొన్ని వారాలు ఉండే అవకాశం ఉందన్నమాట సో దీనికి ఎక్కువ శాతం తల్లిదండ్రుల సపోర్టు భర్త సపోర్టు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ సపోర్టు ఫ్రెండ్స్ సపోర్టు వల్ల చాలామంది ఎటువంటి మందులు వాడకుండానే దీని నుంచి బయటపడే అవకాశం ఉంది కొంతమందికి ఇది తీవ్రస్థాయి దాల్చే అవకాశం ఉందన్నమాట సో ఇంకా శిబిర ఫామ్గా ఉండి ఇంకా కొన్ని నెలల పాటు ఉంటుంటే దాన్ని పోస్ట్ మార్టమ్ డిప్రెషన్ అంటాం సో పోస్ట్ మార్టమ్ డిప్రెషన్ ఉన్నప్పుడు ఏంటంటే ఇక వాళ్ళు బేబీ మీద ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళకి ఫుడ్ తీసుకోవాలి ఏం ఇంట్రెస్ట్ ఉండదు కోపం చికాకు విసుగు నిద్రపోరు తిండ్రు శుభ్రత ఉండదు సో అప్పుడు మనం మెడిసిన్స్ వాడతాం యాంటీ డిప్రెషన్స్ వాడతాం యాంటీ డిప్రెషన్స్ వాడి దీని నుంచి బయటకు తీసుకొస్తాం సో ఇట్లాంటప్పుడు కూడా బేబీకి ఫీడింగ్ ఇస్తారు కాబట్టి పాలు తాగిస్తూ ఉంటారు కాబట్టి బేబీకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ మెడిసిన్ పాలల్లో రాకుండా జాగ్రత్తగా మందులు ఇచ్చుకుంటూ ఉండాలి ఓకే సో ఈ పోస్ట్ పార్టం బ్లూస్ పోస్ట్ పార్టం డిప్రెషను ఇది చాలామంది ఆడవాళ్ళకి ఈ పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి సో హస్బెండ్ కూడా సపోర్ట్ ఉండాలనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ కొన్ని మల్టీనేషనల్ కంపెనీస్ పెటర్నిటీ లీవ్ ఇవ్వడం జరిగింది అంటే డెలివరీ అవగానే తల్లిదండ్రులు ఉంటారు బ్రదర్ అండ్ సిస్టర్స్ ఉంటారు భర్త లేకపోవటం వల్ల ఈ డిప్రెషన్ లోన్ అవుతున్నారు ఉద్దేశంతోనే గవర్నమెంట్ కొన్ని మల్టీనేషనల్ కంపెనీస్ పెటర్నిటీ లీవ్ లీవ్ ఇవ్వడం జరిగింది సో ఇదే టైం టైంలో కొంతమందికి పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అంటే డెలివరీ అయినాక వచ్చే మెంటల్ జబ్బుని పోస్ట్ మార్టమ్ సైకోసి సెంటర్ ఇది కూడా వచ్చే అవకాశం ఉంది అనుమానాలు లేకపోతే బేబీని ఈ బేబీ నాకు పుట్టలేదు ఇది వేరే వాళ్ళ బేబీ నా బేబీ కాదని ఆ బేబీని గి గిచ్చటం గెల్లటం కొరకటం మెడ నొక్కటం అయ్యో లేకపోతే బిల్డింగ్ మే బిల్డింగ్ మంచి పారేయటం ఓకే అట్లా చేసే అవకాశం ఉందన్నమాట సో అట్లాంటప్పుడు చెప్తాం పేషెంట్కి చాలా జాగ్రత్తగా ఉండాలండి బేబీని తల్లికి వద్దు ఒకవేళ ఇచ్చినా సరే మీరు మీ కనుసనర్లోనే ఉండాలి నైట్ టైం పొడిగదు పెట్టేటప్పుడు కూడా బే మదర్ దగ్గర పొడకబట్టాని చేసే చేసేకుండా ఉంది చాలా జాగ్రత్తగా ఉండే మంచి కూడా సలహాలు ఇస్తూ ఉంటాం కుటుంబ సభ్యులకి క్యూర్ అవుతుందా సరే హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది మెడిసిన్తో వృద్ధుల్లో వచ్చే సమస్యలు ఏంటంటే సో వృద్ధుల్లో మనం ప్రధానంగా రెండు రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి ఒకటి మతమరుపు వ్యాధి ఇంకొకటి లేట్ ఆన్సర్ సైకోసిస్ అంటాం సో ఈ మతమరుపు వ్యాధి ఉన్నప్పుడు కూడా ఇది ఎందుకు వస్తుంది అనేది మనం పరీక్షలు చేస్తాం కంపల్సరీ ఎంఆర్ఐ స్కాన్ చేయాలి అంటే ఇది వయసు రీత్యా వచ్చిన మతమరప లేకపోతే మెదడులో ఏదన్నా కణుతులు కానీ రక్తం గూడు కట్టడం కానీ వచ్చిన మతమరప అనేది మనం చూసుకోవాలి దీనికి స్కాన్ చేసుకుంటాం అనమాట సో ఇది వయసు రీత్యా వచ్చిన మతమరపని ఆల్జిమర్స్ డిమెన్షియా అంటాం సో ఆల్జిమర్స్ డిమెన్షియా కంటే ఇది ఇంకా తీవ్రంగా వెళ్లకుండా ఉండడం కోసం మనం పెన్ పెరగకుండా ఉండడం కోసం అరికట్టడం కోసం మనం మెడిసిన్ వాడతాం ఈ డెమనిషియాలు మతమరపు వ్యాధిలో కేర్ టేకర్స్కి కౌన్సిలింగ్ ఇవ్వాలి అది చాలా చాలా ముఖ్యం సో పేషెంట్కి మనం ఎట్లా ఇవ్వలేం ఇచ్చినా సరే పేషెంట్ మర్చిపోతారు కాబట్టి కేర్ టేకర్స్కి వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది చాలా ముఖ్యం ఎట్లా చూసుకోవాలి ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది చాలా ముఖ్యం అనమాట సో వీళ్ళకి లేట్ ఆన్సర్ సైకోస్ అనేది చాలా కామన్గా చూస్తాం వృద్ధుల్లో లేట్ ఆన్సర్ సైకోస్ అంటే అనుమానాలు ఉంటాయి ఆ విపరీతమైన అనుమానాలు అంటే ఉదాహరణకి పేషెంట్కి డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటాయి భార్య మీద అనుమానం నా భార్య వేరే వాళ్ళతో సంబంధం ఉంది అని ఈ వృద్ధులు ఏం చేస్తారు నిద్రపోరు నైట్ టైం ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారు నేను నిద్రపోయినప్పుడు ఎవరు వస్తున్నారు అని భార్యను కూడా చిత్రహింసలు పెడతా ఉంటారు కొడతా ఉంటారు తిడతా ఉంటారు వీళ్ళకేమో పెళ్ళైన కొడుకులు ఉంటారు ఉంటారు వాళ్ళకి చెప్పాలంటే సిగ్గు నా కొడుకు చెప్పలేను కూతురికి చెప్పలేను అల్లుడికి తెలిస్తే అవమానం సో చాలా మంది తెలియక దీనికి వైద్యం ఉందని కూడా తెలియక చాలా ఇబ్బంది పడతా ఉంటారు దీనికి కూడా మనం మెడిసిన్ ద్వారా చాలా బ్యూటిఫుల్ గా ట్రీట్మెంట్ చేయొచ్చు